ైన్ న్యూస్ కి స్వాగతం కన్న కూతురి కోసం మాజీ భర్త ఇంటి ముందు ఆందోళన చేపట్టింది ఓ తల్లి హఫ్సి కూడా రవీంద్ర నగర్ లో ఈ ఘటన చోటు చేసుకుంది పావని నవీన్ రెడ్లకు గత ఏడు సంవత్సరాల క్రితం వివాహం జరిగింది పెళ్లైన సంవత్సరం తర్వాత భార్య భర్తలు విడిపోయి తన తల్లి దగ్గర ఉంటున్న పావని వార క్రితం భార్య భర్తలకు కోర్టులో కేసు నడుస్తుంది ఈ నేపథ్యంలో కూతురు ఒక రోజు తన వద్ద ఉంచుకుంటారని చెప్పి తన వద్దే ఉంచుకున్నాడు తండ్రి వారం గడుస్తున్న తన కూతురిని తనకి ఇవ్వకపోవడంతో భార్య భర్త ఇంటి ముందు బంధువులతో కలిసి ఆందోళన చేపట్టింది ఇన్ని రోజులు తానే వద్ద ఉన్న ఐదు సంవత్సరం చిన్నారని ఒకరోజు తన వద్ద ఉంటుందని చెప్పిన భర్త పాపను అప్పగించడం లేదని ఆగ్రహం వ్యక్తం చేసింది పాప పేరు మీద నాలుగు ఎకరాల భూమి కోసం భర్త ఇలా చేస్తున్నాడని భార్య ఆరోపించింది కోర్టు తీర్పు ప్రకారం బిడ్డ తన వద్దే ఉండాలని కానీ తన కూతుర్ని నాకు దూరం చేస్తున్నాడని ఆవేదన వ్యక్తం చేసింది తల్లి ఇప్పటికైనా తన కూతురుని అప్పగించాలని వేడుకుంది

जुका लाग्यो अल्लाह हेरो था हेर्न लाग्छ त्यो त्यो अब नि त हजुर हजुर भन्दै मान्छु अनि डाँडा त मान्दैनन् तरे तडाले उडाएर भयो என்ன மொட்டான ஆசனை வைப்பன ஒரு ஆளு மொட்டான ஆசனை போட்டுட்டான் இங்க ஐயா இப்ப அந்த இடத்துல கரெக்டா நிக்க வேண்டிய இடத்துல நிக்கிறதுக்கு இடம் உண்டா இங்க ரோமா இங்க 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 இடமே இல்லைன்னு குடு இங்க இடாது இங்க காலோ தண்ணி ஊத்தி குடு நடுவுல நடுவுல உட்கார்ந்து நீ மட்டும் மாட்டடி சொன்னடிங்க லைட் இல்லை நான் என்ன கொண்டு வர்றேன் ஏமாalle거든 పేరు పావని మా హస్బెండ్ పేరు నవీన్ కుమార్ ఆయన గవర్నమెంట్ ఎంప్లాయ్ మాకు టూ థౌజండ్ సెవెంటీన్లో మ్యారేజ్ అయ్యింది గవర్ మాకు ఫైవ్ ఇయర్స్ మోక్ష పాప ఉంది అయితే పాపకి ఫైవ్ ఫోర్ ఎకరా ల్యాండ్ చేయించినందుకు ఆస్తి ఫైవ్ ఇయర్స్ నుంచి పాపను చూడలేదు కనీసం ఎడ్యుకేషన్ హెల్త్ ఏది చూపియకుండా పాపకి ఈరోజు ఆస్తి రాసియంగానే పాపని పాప నప్ప చెప్పండి సార్ వర్క్ తాగుబోతు తిరుగుబోతు సరే నేను నమ్మి ఇచ్చిన పాపని టూ డేస్ తర్వాత తీసుకొస్తా అంటే నమ్మిచ్చిన ఇప్పుడు అడ్వకేట్ కి ఇచ్చిన అడ్వకేట్ తన తండ్రి చేతిలో పెట్టిండు టూ డేస్ లో మళ్ళీ తిరిగి తీసుకొస్తా అని పెట్టినాడు టూ డేస్ అయింది ఫైవ్ డేస్ అయింది పాప ఈడు అంటారు ఆడుందంటారు ఏడుందంటారు తెలియదు ఇప్పుడు వచ్చి అక్కడ అక్కడ మాట్లాడితే ఏమంటున్నారు పాప లేదు అంటున్నారు వాళ్ళ చెల్లె వాళ్ళ చెల్లె వాళ్ళని ఇంట్లో పెట్టుకొని పాపని పొద్దున పంపించేసారేమో సార్ ఎక్కడ పంపించారో మాకు తెలియదు మేము వచ్చేసరికి పాప లేదు తండ్రి మాత్రం అపార్ట్మెంట్ లోనే ఉన్నాడు చెల్ల దగ్గర ఉన్నాడు చెల్లె వాళ్ళ ఇంట్లో ఉన్నాడు ఇప్పుడు నేను పైకి వెళ్ళి చెక్ చేసి వచ్చిన చెల్లె దగ్గరనే ఉన్నాడు తండ్రి తల్లి కింద ఉంది మరి తండ్రి దగ్గర లేకుండా తల్లి దగ్గర లేకుండా పిల్లలు ఎక్కడ ఉంచిండు ఫైవ్ ఇయర్స్ పాప ఎక్కడ ఉండాలి మీరే చెప్పండి న్యాయం పాప తండ్రి దగ్గర ఉండాలి తండ్రి దగ్గర ఉండాలని పంపించింది పంపించినప్పుడు నువ్వు ఎంత బాధ్యతతో తీసుకోవాలి తీసుకొని చూసుకోవాలి అట్లాంటిది నువ్వు నీ దగ్గర ఉంచుకోకుండా తల్లి దగ్గర ఉండని చెప్పకుండా నువ్వు ఎవరి దగ్గర పంపించినావు ఫైవ్ ఇయర్స్ పాప ఎవరి దగ్గర పెరగాలి మీరే న్యాయం చెప్పండి అందరూ ఆ తల్లి కిందనే ఉంటుంది తండ్రి నువ్వు ఇక్కడనే పైననే ఉంటావు పిల్ల ఎక్కడ పోయింది అడిగితే నీకు అదంతా అనవసరం అని మాట్లాడుతున్నాడు నీ పిల్ల కాదా నువ్వు ఉంచుకోవా నువ్వు ఆ తల్లి దగ్గర ఉండనీయకుండా నీ దగ్గర ఉంచకుండా నువ్వు ఎవరి దగ్గర పంపించావు ఫైవ్ ఇయర్స్ పాపని ఎక్కడ సెక్యూరిటీ నీ పాపకి పాప దగ్గర పాపకి ఇప్పుడు సెక్యూరిటీ ఎవరు నువ్వు చూసుకోకుండా తల్లిని చూసుకోనివ్వకుండా నువ్వు ఎవరు ఎక్కడ పంపించినావు నువ్వు పాపని ఫైవ్ ఇయర్స్ పాపని సెక్యూరిటీ ఎక్కడుంది ఫైవ్ ఇయర్స్ పాపకి ఆ తండ్రివే నువ్వు అట్లా బయటకు పంపిస్తే సెక్యూరిటీ ఎక్కడుంది పాపకి కన్న తండ్రి సెక్యూరిటీ ఎక్కడ ఉంది పాపను అప్ప చెప్పండి చెప్పండి సార్ నేను నమ్మి మోసపోయినా వాటి చూసుకుంటాడని పంపించిన టూ డేస్ అనక తిరిగి తీసుకొస్తాను టూ డేస్ కాదు కదా వన్ ఇయర్ నా పాప నాకు దక్కనియర్ సార్ ఆస్తి కోసం నా పాపని చంపినా చంపుతాడని నాకు డౌట్ వస్తుంది సార్ ఇప్పుడు క్లారిటీ ఉన్న నేను పాపని నాకు అప్ప చెప్పండి ఏ లీగల్ గా పోయినా ఎట్లా పోయినా ఇప్పుడు నా చేయండి పాపని ప్లీజ్ సార్ మీకు దండం పెడతా ఆడపిల్ల సార్ ఆమె చూడక చూడక పోక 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 ఒక కొత్త ఇంట్లోకి పోయింది సార్ టూ డేస్ అక్కడ టూ డేస్ ఇక్కడ ఉంచుకుంటా అంటేనే కదా పంపించినా ఎట్లా ఉంటది ఎన్నర చూడని మొహాల దగ్గర పాప ఎట్లా ఎంత భయపడుతుందో సార్ కనీసం వీడియో కాల్ కూడా వీడియో కాల్ చేస్తే నేను అసలు నేను రాకనే పోతుండే సార్ ఇక్కడికి వీడియో కాల్ చేసి ఇస్తలేడు పాపని కలవని ఇస్తలేడు ఫైవ్ ఇయర్స్ పాప కనీసం టెన్ ఇయర్స్ లేదు ఫిఫ్టీన్ ఇయర్స్ లేదు ట్వంటీ ఇయర్స్ లేదు ఫైవ్ ఇయర్స్ పాపకి ఏం తెలుసు అండి నువ్వు బాధ్యతగా తీసుకుపోయినాడు మరి బాధ్యతగా పెంచుకోవాలి ఫైవ్ ఇయర్స్ పాప నీ దగ్గర ఉంచకుండా తల్లి దగ్గర ఉంచుకుంటా నువ్వు ఎక్కడ వచ్చినావు అసలు పాప ఉందా లేదా మాకు ఫస్ట్ అది ఆఫర్ తల్లి దగ్గర ఉంచకుండా నీ తండ్రి సరే నువ్వు కన్న తండ్రి కన్న తండ్రి నువ్వు ఉంచుకోకుండా నువ్వు ఎక్కడ పెట్టినావు ఇప్పుడు పిల్లని నువ్వు తండ్రివా నీకు బాధ్యత ఉందా ఫైవ్ ఇయర్స్ పాప నువ్వు ఎక్కడ వదిలేస్తావు గాలికి ఇవాళ నాలుగే నాలుగు ఎకరాల ల్యాండ్ ఇచ్చిన పాపని తీసుకోవాలి సార్ పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు మెయింటెనెన్స్ కూడా నేను వెయ్యలేదు ఫైవ్ ఇయర్స్ నుంచి పాపని చూడలేడు ఈ రోజు పాప పేరు మీద ఆస్తుందని పాపని తీసుకొని పోయిండు ఒక్క రూపాయి తీసుకోలేదు సార్ నేను పాపని నీనే పెంచుకున్న హాస్పిటల్స్ స్కూల్ బిల్స్ అయ్యో చూచి మొత్తం పాప ఖర్చు పెట్టడము హాస్పిటల్ చూపియడం స్కూల్ కెళ్ళడం మొత్తం మేమే చూసుకున్నాం ఆ ఇప్పుడు 5 ఇయర్స్ రోజు 5 ఇయర్స్ రోజు మొత్తం రిజిస్ట్రేషన్ అయ్యింది పాప పేరు మీద ఆస్తానే ఇప్పుడు పాపని నాకొచ్చింది ఇప్పుడు ఆస్తి పాప పేరు మీద ఉండాలి పాప కొట్టుకొచ్చింది రోజు ఎడిషన్